చూసుకుంటే వచ్చే ఏడాది నుంచి పాన్ 2.0 LTI మైండ్ట్రీకి ప్రాజెక్ట్ పనులు మనకి పాన్లో మళ్ళీ మారబోతుంది పాన్ కార్డు. ఆదాయ పన్ను విభాగం పాన్ 2.0 ప్రాజెక్టును అమలు చేయడానికి సిద్ధమవుతోంది. దీన్ని అమలు చేసే పనుల కోసం IT సంస్థ LTI mind tree లిమిటెడ్ను ఎంపిక చేసింది. ఈ ప్రాజెక్టు వచ్చే ఏడాది నుంచి అమల్లోకి రానుందని ఈ వ్యవహారంతో సంబంధం ఉన్న ఒక ఉన్నతాధికారి తెలిపారు. పాన్ 2.0 ప్రాజెక్టులో భాగంగా పాన్ TANలకు మనకి సంబంధించిన అంశాలను సమగ్రంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో పాన్ కేటాయింపు, సవరణలు, నవీకరణ, ఆధార్ పాన్ అనుసంధానం, కార్డును తిరిగి జారీ చేయటము, ఆన్లైన్ పాన్ ధృవీకరణ లాంటి అన్ని సేవలు ఒకే కిందకైతే వస్తాయని చెప్పేసి చెప్పారు. ప్రజలకు పాన్ సేవలను మరింత మెరుగ్గా అందించడమే దీని లక్ష్యమన్నారు. దీనికోసం బిడ్డింగ్లను ఆహ్వానించగా LTI mind tree limited దీన్ని సొంతం చేసుకుంది. ఈ ప్రాజెక్ట్ 18 నెలల్లో ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. ఈ సందర్భంగా LTI mind tree స్పందిస్తూ ప్రతిష్టాత్మక పాన్ 2.0 పనులు మాకు లభించాయి. సాంకేతిక ఆధారిత ఆవిష్కరణతో పాన్ జారీ భద్రతను మెరుగుపరిచేందుకు ఇది తోడ్పడుతుందని చేరుకుంది. కేంద్ర ఆర్థిక వ్యవహారాల కమిటీ గత ఏడాది నవంబర్ 25న పాన్ 2.0 ప్రాజెక్టును ఇక్కడ మంజూరు చేసింది. ఇప్పటికే పాన్ ఉన్నవారు పాన్ 2.0 కింద కొత్త కార్డు పాన్ కోసం దరఖాస్తు చేయాల్సిన అవసరం అయితే లేదని చెప్తున్నారు. సో ఏది ఏమైనా పాన్కి సంబంధించి కొత్తగా జారీ చేయడానికి, సవాలు చేయడానికి, మార్పులు చేయడానికి అన్నిటికి కూడా కొత్త విధానం అయితే రాబోతుంది అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.